వీక్షకులందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా చాలా విపులంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో 17వ తారీఖు రవి యొక్క మార్పు కన్యారాశిలోకి జరగబోతూ ఉన్నది. 19వ తారీఖు నాడు శుక్రుడు తులారాశి ప్రవేశం చేస్తారు. 24వ తారీఖు బుధుడు కన్యా ప్రవేశం చేయబోతూ ఉన్నారు. అంటే ఈ మూడు గ్రహాలు మాత్రమే ఈ మాసంలో మార్పు చెందుతూ ఉన్నాయి. మిగతా గ్రహాల యొక్క స్థితిగతుల్లో కానీ వక్రగతుల్లో కానీ ఏ విధమైనటువంటి మార్పులు లేవు. ఇందులో ప్రధానంగా మకర రాశి వారికి ప్రత్యేకించి పంచమ స్థానంలో ఉండేటువంటి గురుడు యోగిస్తూ ఉన్నారు, షష్ఠ స్థానంలో ఉండేటువంటి కుజుడు యోగిస్తూ ఉన్నారు. ఈ రెండు కూడా ప్రధానంగా అనుకూలించేటువంటి గ్రహాలుగా ఉన్నాయి. ప్రతికూలించే గ్రహాల్లో ఏలినాటి శని ప్రభావం ఉన్నది, అష్టమ రవి యొక్క స్థితిగతులు ప్రత్యేకంగా కనబడుతూ ఉన్నాయి. అంటే రెండు ప్రధానమైన గ్రహాలు యోగిస్తూ ఉంటే రెండు ప్రధానమైన గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఇది 17వ తారీఖు వరకే రవి ప్రతికూలత. 17 దాటిపోయిన తర్వాత రవిగ్రహం ప్రత్యేకించి కన్యారాశిలోకి వెళ్ళిపోతే ఈ అష్టమంలో ఉండేటువంటి రవి దోషం ఉండదు. అందువల్ల మెజారిటీ ప్లానెట్స్ 17 తారీఖు దాటాక యోగిస్తూ ఉన్నాయి కాబట్టి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం కొంత అనుకూలమైనటువంటి ఫలితాలనే మకర రాశి వారికి ఇస్తూ ఉన్నది. ఎందుకంటే కుజుడు ప్రధానమైనటువంటి గ్రహం. షష్ఠ స్థానంలో కుజగ్రహం ఉండడం అనేటువంటిది చాలా అదృష్టం. ఎందుకంటే ఉపజయ స్థానాల్లో క్రూరో బలీచేదృతే అంటూ ఉన్నది శాస్త్రం. క్రూరమైనటువంటి గ్రహాలు ఉపజయ స్థానాల్లో గోచారంలో యోగిస్తూ ఉంటాయి కాబట్టి అందులో కుజుడు లాంటి ప్లానెట్, గురుడు లాంటి ప్లానెట్ 5, 6 స్థానాల్లో యోగించడం అనేటువంటిది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. దీనివల్ల ఏమవుతుంది? పంచమ స్థానంలో గురుడు ఉండడం వల్ల అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం అంటూ ఉన్నది శాస్త్రం. ఇది గురుడు యోగిస్తూ ఉన్నది ఇప్పటి నుండే కాదు, మే దగ్గర నుండి యోగిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆయన ఫలితాలు పూర్తి స్థాయిలో ఉంటాయి. ప్రత్యేకించి ఆ మారినటువంటి మూడో నెలలో గురుడిచ్చేటువంటి ఫలితం మంచిగా వస్తుంది. అందుకని సెప్టెంబర్ మాసంలో ఆ గురు బలం అనేటువంటి ఆ ఫలితం మకర రాశి వారు చూస్తారు. అంటే ఆర్థిక పరిపుష్టి, ఆరోగ్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, వంశాభివృద్ధి, కుటుంబాభివృద్ధిలో ఏదైనా అభివృద్ధి పదంలో ఉంటాయి. అంతేకాక యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురుడు కాబట్టి వాహనాలు కొనుక్కోవడం, బంగారం కొనుగోలు చేయడం, గృహం కొనుగోలు చేయడం, వస్త్రాలు, వస్తువులు ఇటువంటి వాటిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు ఉండబోతూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానంలో కుజుడు మరీ ముఖ్యంగా అర్ధలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ. షష్ఠ స్థానంలో కుజుడు ఉండడం వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ. వస్త్రలాభాన్ని, ధాన్యలాభాన్ని, ధనలాభాన్ని, గృహలాభాన్ని వీటన్నిటిని కలగజేస్తారు. దీంతోపాటు షష్ఠ స్థానం అనేటువంటిది శత్రువులకి సంబంధించినటువంటి స్థానం, రోగాలకి సంబంధించినటువంటి స్థానం, రుణములకి సంబంధించినటువంటి స్థానం. ఆ మూడో వాటి కారకుడు కూడా కుజుడే. ఎప్పుడైతే ఆయన అక్కడే ఉన్నారో ఆ మూడు బాధలు కూడా నివారణ గావించబడతాయి. అంటే అటు ఆర్థిక పరిపుష్టితో పాటుగా రుణబాధలు తగ్గడం, ఒకే సమయంలో రెండు రకాలైనటువంటి బెనిఫిట్స్ని ఈ కుజుడు ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ 17వ తారీఖు వరకు అష్టమ రవి ఉంటారు కాబట్టి అష్టమ రవి కొంత అనారోగ్య సమస్యలకి కారణం. ఇక్కడ రవిచ్చే అనారోగ్య సమస్యలనైనా, శుక్రుడిచ్చే ఆర్థిక ఇబ్బందులనైనా, ఏలినాటి శని ఇచ్చేటువంటి ఫలితాలనైనా, రాహు ఇచ్చేటువంటి మానసిక భయాన్నైనా అసలు ఈ రెండు గ్రహాలు చాలు తీసేయడానికి. కాబట్టి మిగతా గ్రహాల వల్ల ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా కొంతకాలం అనుభవించేసరికి ఈ రెండు గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల ఆ దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి మకర రాశి వారికి అయితే ఆగస్టుతో పోల్చుకుంటే సెప్టెంబర్ చాలా బాగుగా ఉంటుంది. అటు ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల కనబడుతూ ఉన్నది, సంతానాభివృద్ధి ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే కుజుడు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ వాటిలోనూ ఒకంత మంచి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలు ఏవైనా సరే మకర రాశికి సంబంధించినటువంటి వారు మంచి ఫలితాల్ని అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారి ఈ మాసంలో సెప్టెంబర్ నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ప్రత్యేకించి ఈ రాశివారు శ్రద్ధ చూపించవలసినటువంటిది ఏలినాటి శని, అష్టమ రవి యొక్క దోషాన్ని తొలగింపజేసుకోవడానికి. ఇవి రెండింటి కోసమే కష్టపడాలి. అందుకని రెండిటికి కలిపి ఒకటే రెమెడీ ఏంటి అంటే, శనివారం నాడు ప్రదోష కాలంలో తెల్ల జిల్లేడు పుష్పాలతో చేసినటువంటి ఒక మాలను తీసుకుని వెళ్ళి శివాలయంలో పరమేశ్వరుడికి సమర్పణం చేసి ఒక మాల నంది మీద వేసి చక్కగా అలంకారం చేసి ప్రదోష కాలంలో నంది దగ్గర దీపారాధన చెయ్యాలి. ఇలా ఎవరైతే చేస్తారో మకర రాశి వారు, వారు ఊహించనటువంటి గొప్ప మార్పులు జీవితంలో కలుగుతాయి. చాలా పాజిటివిటీ పెరుగుతుంది, అవరోధాలన్నీ కూడా తగ్గిపోతాయి, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అటు శని రవులకి సంబంధించి బెస్ట్ రెమెడీ. ఎందుకంటే జిల్లేడు అనేటువంటిది రవికి సంబంధించిన వృక్షం. జిల్లేడు పుష్పాలు, అవి కూడా తెల్ల జిల్లేడు పుష్పాలు దొరికితే ఇంకా శ్రేష్టం. లేదా మామూలు జిల్లేడు వృక్షాలు దొరికితే ఆ పువ్వుల్ని మాల కింద కట్టి వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.